జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు మరియు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముత్తా శశిధర్ నాయకత్వంలో 6వ డివిజన్ అధ్యక్షుడు పచ్చిపాల కోడి శ్రీను ఆధ్వర్యంలో రేచర్లపేట హనుమాన్ ఆలయం ప్రాంతంలో దళితుల సంక్షేమ పథకాలు తీసేసిన జగన్మోహన్ రెడ్డిపై యుద్ధానికి మేము సిద్ధమని కార్యక్రమం నిర్వహించారు. ఈ 5 ఏళ్ల వైసీపీ పాలనలో దళితుల యొక్క 27 సంక్షేమ పథకాలను తీసివేసి అటకెక్కించారని అన్నారు. శిశుపాలుడు 100 తప్పులు చేసినా దాన్ని బట్టి చూస్తే ఒక్క దళితుల విషయంలోనే 27 తప్పులు జగన్మోహన్ రెడ్డి చేశాడని అన్నారు. అందుకే ప్రజలు ఈ అవినీతి అరాచక ప్రభుత్వంపై యుద్ధానికి సిద్ధమంటున్నారని అన్నారు. నాడు ఎంతో అభిమానంగా పిఠాపురం మహారాజా ఇచ్చిన భూమిని కూడా కబ్జాలు చేస్తున్నారని, దళితులతో గృహప్రవేశాలు చేయించని ద్వారంపూడికి ఇవే అధికారానికి ఆఖరి రోజులన్నారు. ఈ 21 రోజులు ప్రజలు, జన సైనికులు కలిసి జగన్మోహన్ రెడ్డి పాలనని అంతం చేయడానికి పోరాటం చేయాలన్నారు. రాబోయే జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రజా ప్రభుత్వంలో మెరుగైన పాలన పొందుతామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిటీ సహాయక కార్యదర్శి కాంటా రవిశంకర్, చింతకాయల చిన్ని, బంగారు శ్రీను, పచ్చిపాల మధు, చిన్న అంజి, వరప్రసాద్, ప్రశాంత్, బద్రి, శ్యామ్, సచిన్ తదితరులు పాల్గొన్నారు.
పింఛను భార్యకి ఇస్తారు.
అవును,
అయితే కరెంటు బిల్లు నా భర్త పేరు మీద 4 ఉన్నాయని నా పిల్లలు ఎత్తుకెళ్ళి చూపెట్టినారు.
కరెంట్ బిల్లు ఎందుకున్నాయి?
చిన్న పిల్లలు కదండి అప్పుడు నా కొడుకులు. ఏం చూస్తారా లేదు, పడుకోవడానికి కూడా ఇద్దరు పిల్లలకి భార్య భర్తకి చాలదండి.
5 ఏళ్ళ పాలనలో 27 దళిత పథకాలు తీసేశారు.
అంత తగ్గి గోపన
అంటే సంవత్సరానికి ఎన్ని లెక్క తీశాడు? 5 పథకాలు తీసుకుంటూ ఈ వేళకి 27 పథకాలు తీశాడు. శిశుపాలుడు 100 తప్పులు చేసినట్టు ఒక్క దళితకే జగన్మోహన్ రెడ్డి 25 పథకాలు తీసి అన్యాయం చేశాడు.
కోర్సు వెళ్తాను.
నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటున్న జగన్మోహన్ రెడ్డి ఈవేళ కాకినాడలో రేచర్లపేట ఉన్న ప్రతి మహిళ, ప్రతి తల్లి, దళిత తల్లి నిన్ను దింపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. నిన్ను ఎందుకు దించున్నావు అంటే మా జీవితాలు పాడు చేశావు, మాకుండే హక్కులు కాలరాసావు, ఏమైనా చెప్తే మా ఎస్సీ మా ఎస్టీ అన్న మాట తప్ప నీ నోటి నుంచి కానీ నీవు నొక్కిన బట్టల్లో కానీ మా దళితులకు ఏం అవ్వలేదని చెప్తున్నారు. జన సైనికులు అందరికీ ఒకటే చెప్తున్నాం, మీ అందరితో నిలవండి. వచ్చే 21 రోజుల్లో వీళ్ళందరి సాయంతో జగన్మోహన్ రెడ్డి గారిని మనం దింపుదాం. కాకినాడలో జగన్మోహన్ రెడ్డి రాజ్యాన్ని అంతం చేద్దాం. దళితులకు అన్యాయం చేశారు, వాళ్ళ భూములు లాక్కున్నారు. ఆ వేళ పిఠాపురం మహారాజు గారు ఎంతో అభిమానంగా ఇచ్చిన భూముల్లో కూడా ఎంతో భూ కబ్జాలు జరుగుతున్నాయి. ఒక్కరికి ఇల్లు ఇవ్వాల రాష్ట్రంలో కాదు, కాకినాడలో దళితుల శంకుస్థాపన కాదు కదా, గృహప్రవేశాలు చేయలేని ద్వారంపూడికి ఇదే ఆఖరి ఎన్నికలు.